నా పేరు నరసింహులు, మాది శాకారం, వర్గల్ మండల్, జిల్లా సిద్దిపేట. నేను ఇక్కడ కౌలు తీసుకున్నా సార్, తొమ్మిది ఎకరాలు తీసుకున్నాను.
నరసింహులు గారు, ఇది ఇండిరూట్స్.
అవును సార్.
మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సూక్ష్మజీవుల సముదాయం. ఈ సూక్ష్మజీవులకి మొక్కకి భూమికి సంబంధం ఏంది అంటే, మనము ఈ సూక్ష్మజీవులు మొక్క ఆహారం తీసుకోవటానికి ఉపయోగపడతాయి. పాత రోజుల్లో మనం పశువుల ఎరువులు వేసేవాళ్ళం కదా, అందులో ఉండే సూక్ష్మజీవులు లాంటివి ఇందులో ఉంటాయి.
అవును సార్. అవును.
ఇవేంటంటే మొక్కలు భూమిలో వేసిన తర్వాత ఇది నివసించే స్థలమే భూమి, మట్టిలోనే పెరుగుతాయి ఇవి. ఈ మట్టిలో వేసిన తర్వాత ఒకటికి రెండు, రెండు నాలుగు, నాలుగు ఎనిమిది అట్లా కోట్లల్లోకి పెరిగిపోతాయి. పెరిగి మొక్క జీవించున్నంతకాలం ఇవి మొక్క వేళ్ళను పట్టుకొని జీవించి ఉంటాయి. ఈ లిక్విడ్ ఏంటంటే ఇందులో హలోఫిలిక్ బ్యాక్టీరియా ఉంటుంది.
లిక్విడ్
ఇది చౌడు అంటే క్షారగుణం ఉంటుంది కదా, చౌడు ఉన్నప్పుడు మొక్క ఆహారం తీసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది.
అంటే చౌడు కొట్ట.
వేరు చుట్టూ చేరి వేర్లకి ఇతర సూక్ష్మజీవుల వలన వచ్చే తెగుళ్ళు కూడా రానియకుండా వస్తుంది. మీకు పూర్తిగా చల్లుకొని సరిపోదు కాబట్టి ఇసుకలో కానీ, లేదంటే చీకిన పశువుల ఎరువులో కానీ, మట్టిలో కానీ.